ఎస్ మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మున్సిపల్ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల వరకు అరవై రెండు పాయింట్ తొమ్మిది శాతం పోలింగ్ నమోదైనట్లు ఎన్నికల సంఘం అధికారులు తెలిపారు. సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఐదు గంటల తర్వాత క్యూలో నిల్చున్న వారికి ఏ సమయం అయినా ఓటు వేసేందుకు అవకాశం ఇస్తారు. ఇదిలా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. Congress పై BRS, BRS పై Congress నేతలు ఆరోపణలు చేసుకుంటూ పోలింగ్ కేంద్రాల వద్ద ఉద్రిక్తత పరిస్థితులు క్రియేట్ చేస్తున్నారు. పోలీసులు రంగప్రవేశం చేసి పరిస్థితులను అదుపు చేస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. అన్ని పోలింగ్ కేంద్రాల లోపల బయట వెబ్కాస్టింగ్ చేసేందుకు ఎన్నికల సంఘం ఏర్పాటు చేశారు. పదమూడున ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. పదహారున కార్పొరేషన్ మేయర్లు, ఉప మేయర్లు, మున్సిపాలిటీల చైర్పర్సన్లు, వైస్ చైర్పర్సన్లు పదవులకు పరోక్ష ఎన్నికలు జరగనున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.